హ్మ్.
అనుకోవడానికి నేను ఇందాక చెప్పిన లెక్క ప్రకారం బాబు ఇచ్చేది అంతకంటే తక్కువే అవుతాయి సరిగ్గా కౌంట్ వేసుకుంటే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈయన ఆయన ఏడాదికి ఇస్తున్న దాన్ని నెలవారికి ఇస్తే ఇస్తానంటున్నాడు, అంతేగాని ఎక్కువ ఏం కావు అవి.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు బా jagan ఇస్తున్నటువంటిది బల్క్ అమౌంట్, ఏకదం పద్దెనిమిది వేలు, ఏకదం పదిహేను వేలు ఎట్లా వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
అదే చంద్రబాబు నాయుడు వచ్చేటకు పదిహేను వందలు తప్పించి ఇంకేముందని స్కీము దాంట్లో.
అదే గదా! అవును. హ్మ్.
కాబట్టి అది కాకుండా గ్యాస్ సిలిండర్లు మూడు సిలిండర్లు వాళ్ళకి మూడు వేలు అనేది పెద్ద కౌంట్ కాదు నాకు నా దృష్టిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మూడు మూడు వేల రూపాయలు కదా గ్యాస్ బండలు, అది పెద్ద కౌంట్ అనుకోవట్లేదు నేను, మూడు సిలిండర్లు అన్నట్టు.
హ్మ్. హ్మ్. అదే మూడు సిలిండర్‌లు. హ్మ్.
కాబట్టి మెయిన్ అయితే ఈ అమ్మ ఒడి ఎంతమందికి ఉంటే అంతమందికి ఆ విషయంలో కొంత ఇంపాక్ట్ చూపించవచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
అయితే అది చంద్రబాబు ఇస్తారని నమ్ముతారా అనేది డౌట్.
హ్మ్. కానీ ఒకసారి రెండు వేల పంతొమ్మిదే కంపేర్ చేసుకుందాం. రెండు వేల పద్నాలుగు గురించి మాట్లాడుకున్నాం కాబట్టి. ఒక టూ పర్సెంట్ అనేది భారీ పెంపుగా చూడాలా? టూ పర్సెంట్ అనేది పెద్ద ప్రభుత్వాల్ని మార్చేసి భారీగా క్లీన్ స్వీప్లు చేసేసి అంత ఎఫెక్ట్ ఉండదా?
టూ పర్సెంట్లో ఒకటిన్నర శాతం మాత్రం యాంటీ గవర్నమెంట్
హుహు. హ్మ్.
ఈ టూ పర్సెంట్ పెరిగిన దాంట్లో.
హ్మ్.
ఎందుకు అంటే క్రిందసారి ప్రభుత్వ ఉద్యోగుల ఓట్లు రెండున్నర లక్షల మంది వేశారు, ఈ దఫా నాలుగు లక్షల మంది వేశారు, అదే ఒకటిన్నర శాతం
హ్మ్. అంటే ఖచ్చితంగా యాంటీ గవర్నమెంట్ ఓటింగ్ అని అనుకోవాలి.
యాంటీ గవర్నమెంట్ అది ఖచ్చితంగా.
హ్మ్.
వాళ్ళు ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు వేసిన ఓటు
అంటే వాళ్ళు కూడా కసితో బయటకొచ్చేసారు.
ఖచ్చితంగా అది ఖచ్చితంగా యాంటీ ఇన్కంబెన్సీ అవుతుంది.
అది యాంటీ ఇన్కంబెన్సీ. హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అంటే వన్ వన్ పాయింట్ ఫైవ్ percent అంతే అందులో కూడా.
అవును
ఒక పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే పాజిటివ్ ఓటింగ్, అధికార పార్టీకి positive voting.
ఉమెన్ నుంచి.
Land titling act అనేది ఎన్నికలకు ముందు, పోలింగ్ ముందు బాగా ప్రభావం చూపించింది.